హలో అండి, ఈ వీడియోలో మేము థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి ఎంత టైం పట్టింది అండ్ ఆల్సో మేము ఫాలో అయిన ఆ ఫైవ్ tips ఏంటి అనేది చూద్దాము. చాలా ఈజీగా షార్ట్ అండ్ సింపుల్గా చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో కంటిన్యూ చేసే ముందు వాల్యూమ్ కొంచెం హైలో పెట్టుకొని చూడండి, నా దగ్గర ప్రెసెంట్ మైక్ లేదు. సో మనం ఇంకా ఫైవ్ tips ఏందో చూసేద్దాం. Let's welcome to our channel Vanitha Sisters. First one ఏంటి అంటే channel name and handle name. Channel name, handle name రెండు సేమ్గా ఉండేలా చూసుకోండి. రెండు సేమ్గా ఉన్నాయంటే ఎవరైనా మీ ఛానల్ సెర్చ్ చేసినప్పుడు ఆ ఫస్ట్ మీ ఛానల్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ డిఫరెంట్ ఉన్నదంటే ఎవరైనా మీ ఛానల్ని సెర్చ్ చేసినప్పుడు అంత ఈజీగా అంత టాప్లో కనిపించదు. సో అందుకని channel name, handle name same ఉండేలా పెట్టుకోండి. ఒకవేళ హ్యాండిల్ నేమ్ ఇప్పుడు మీరు డిఫరెంట్గా ఉంటే ఇంకా ఆప్షన్ ఉంది చేంజ్ చేసుకోవడానికి. సో వెళ్ళి హ్యాండిల్ నేమ్, ఛానల్ నేమ్ రెండు సేమ్ ఉండేలా చేంజ్ చేసుకోవచ్చు. Second tip, own content. Own content అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీరు ఓన్ కంటెంట్ కాకుండా వేరే సోషల్ ప్లాట్ఫామ్ నుంచి కాపీ చేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారంటే అది ఖచ్చితంగా ఓన్ కంటెంట్ అవ్వదు, అది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. అండ్ ఆల్సో కాపీరైట్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఎటువంటి ఛానల్ స్టార్ట్ చేసినా కూడా, ఏదో కుకింగ్ కానీ డైలీ వ్లాగ్స్ కానీ ఏ ఛానల్ స్టార్ట్ చేసినా కూడా మీ ఓన్ కంటెంట్ని ప్రిఫర్ చేయండి. మీ ఓన్ కంటెంట్ ఉంటే ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా ఖచ్చితంగా కొంచెం మంచి రీచ్ వస్తుంది ఛానల్కి. Third point, consistency. Consistency అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు వీడియోలు పెట్టేసి అస్సలు ఆగిపోవద్దు. మీరు డైలీ పోస్ట్ చేయగలరు వీడియోస్ అనుకుంటే డైలీ పోస్ట్ చేయండి. లేదు మేము డైలీ పెట్టలేము, టూ are three డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తాం అనుకుంటే అలానే టూ are three డేస్కి ఒకసారి పోస్ట్ చేయండి. లేదా మేము వన్ వీక్ ఒక వీడియో పోస్ట్ చేస్తాం అనుకుంటే అలా అయినా ప్రాబ్లం ఏం లేదు, వన్ వీక్ ఒక వీడియో అయినా పోస్ట్ చేసుకోవచ్చు. కానీ అది కూడా కన్సిస్టెంట్గా ఉండండి, ప్రతి వీక్ వీడియో పోస్ట్ చేయండి. సో అలాగా మాకు వ్యూస్ రావట్లేదు కదా అనేసి మీ మీలో మీరు డిసప్పాయింట్ అయిపోయేసి మీలో మీరు డిప్రెస్ అయిపోయేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయకుండా ఆపొద్దు. కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఫోర్త్ టిప్ ఏంటి అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ మనకు తెలిసిన పీపుల్తో చెప్పడం. మీరు ఎప్పుడైనా ఛానల్ స్టార్ట్ చేస్తే లేదా ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నా కూడా మీరు ఇట్లాగ ఛానల్ స్టార్ట్ చేసాము, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి వెంటనే ఎవరికి చెప్పొద్దండి. అది కూడా ఒక్క రోజులో అయితే అస్సలు చెప్పొద్దు. ఎందుకంటే ఒకే లింక్ నుంచి వెంట వెంటనే ఏమైనా సబ్స్క్రిప్షన్స్ వచ్చాయంటే దాన్ని యూట్యూబ్ స్పామ్ సబ్స్క్రిప్షన్స్గా తీసుకుంటుంది, స్పామ్ సబ్స్క్రైబర్స్గా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. ఒకరోజు వన్ డే ఒక ఫైవ్ టు సిక్స్ పీపుల్ని సెలెక్ట్ చేసుకోండి, లేదా ఫైవ్ టు టెన్ పీపుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి లింక్స్ సెండ్ చేయండి. నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ అదే లింక్ యూజ్ చేయకుండా మళ్ళీ కొత్త లింక్ జనరేట్ చేసి మళ్ళీ ఇంకో ఫైవ్ టు టెన్ పీపుల్కి సెండ్ చేయండి. సేమ్ లింక్ అయితే ఎవరికి సెండ్ చేయొద్దు. సో ఇలా చేశారంటే మీ ఫ్రెండ్ లిస్టు, మీ నౌన్ పీపుల్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సర్కిల్లో అంతా కూడా మీ ఛానల్ అనేది సర్క్యులేట్ అవుద్ది. అలానే వాళ్ళు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే ఈ స్పామ్ సబ్స్క్రైబర్స్ కింద పోకుండా ఉంటుంది. ఫిఫ్త్ టిప్ వచ్చేసి Title, thumbnail and hashtags. మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం యూట్యూబ్లో, టైటిల్ ఒకటి ఉంటుంది, తమ్నైల్ ఒకటి ఉంటుంది, హ్యాష్ ట్యాగ్ ఒకటి ఉంటుంది, కానీ దాంట్లో కంటెంట్ వేరేది ఉంటుంది. సో ఇలా అయితే అస్సలు చేయొద్దు. టైటిల్ కానీ హ్యాష్ ట్యాగ్ కానీ తమ్నైల్ కానీ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని చెప్పండి. కంటెంట్ని బేస్ చేసుకొని టైటిల్ ఇవ్వండి, కంటెంట్ని బేస్ చేసుకొని తమ్నైల్ చేయండి, కంటెంట్ని బేస్ చేసుకొని హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి. లాంగ్ వీడియోస్ ఎక్కువ పోవాలి అంటే తమ్నైల్ మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తుంటారు. నా ఒపీనియన్ ప్రకారం తమ్నైల్ మరీ అంత పర్ఫెక్ట్గా పెట్టాల్సిన అవసరం లేదు, చూడ్డానికి మంచిగా ఉంటే చాలు అనేది నా ఒపీనియన్. నాకు కూడా ఎడిటింగ్ రాదండి, నేను స్టిల్ ఇంకా నేర్చుకుంటూ ఉన్నాను. మాకు తమ్నైల్ చేయడం రాదు, మాకు ఎడిటింగ్ మీద అంత ఎక్స్పీరియన్స్ లేదు అనుకుంటే ఏం వరి అవ్వద్దు. డే బై డే మీరు చేస్తూ ఉన్నారంటే అది మీకే అలవాటు అయిపోద్ది. ఇదండి టైటిల్, తమ్నైల్, హ్యాష్ ట్యాగ్స్ గురించి ఫైవ్ tips చెప్పేశాను. నా సైడ్ నుంచి నేను చెప్పాల్సిన ఇంకో చిన్న టిప్ ఏంటి అంటే, ఇది చాలా చిన్న టిప్పే కానీ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. అదేంటంటే అనాలిసిస్. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో యాప్ గురించి తెలిసే ఉంటుంది. సో అందులో వెళ్ళి చెక్ చేసుకోండి, ఎటువంటి కంటెంట్ని ఎక్కువ మీ ఆడియన్స్ ఏ కంటెంట్ ప్రిఫర్ చేస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు అనేసి అనలైజ్ చేసుకొని ఆ గ్రాఫ్స్ అవన్నీ చూసుకున్నారంటే మీకు అర్థమైపోద్ది మీ ఆడియన్స్ ఏ కంటెంట్ని ఎక్కువ ఇష్టపడుతున్నారో. సో ఆ కంటెంట్కి తగ్గట్టుగా వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇవే అండి నేను చెప్పాలనుకుంటున్న five important tips. And also ఇది కాకుండా కొంతమంది అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని మెసేజెస్ చేస్తున్నారు, మీరు థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి ఎంత టైం పట్టింది అనేసి. మాకు అప్రాక్స్ టూ మంత్స్ టైం పట్టిందండి థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి. మేము ఈ టిప్సే ఫాలో అయ్యాము, ఇంకా కూడా అవుతాము. ఇంకా మేము యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉన్నన్ని రోజులు ఈ tips అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, మేము ఫాలో అవుతాము. ఈ tips మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మైట్ బీ ఈ వీడియో కూడా మీకు హెల్ప్ఫుల్ అవ్వచ్చు. వీడియో ఇంతవరకు చూశారు అంటే నచ్చే ఉంటుంది కదా, సో అటు వెళ్ళి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇవేనండి నేను చెప్పాలనుకుంటున్న most important five points. First one is channel name and handle name, second one is own content, third one is consistency, fourth one is telling to our friends and relatives about our channel, fifth one వచ్చేసి title, thumbnail and hashtag, sixth one last one అనేసి అనుకోవద్దు. ఇవి ఎంత ఇంపార్టెంటో ఈ ఒక్క పాయింట్, ఈ అనాలిసిస్ పాయింట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. So sixth point analysis. ఇలాంటి వీడియోస్ ఎక్కువ డీటెయిల్గా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి. ఇంకుంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.